ప్రజాస్వామ్య సమాజంలో కొన్ని వ్యవస్థలు ఉంటాయి. పోలీసు, న్యాయవాదులు, తర్వాత ఫైర్ సర్వీసు, రాజకీయ నాయకులు, విద్య, వ్యవసాయం ఇత్యాదివి. ఇందులో ఎటువంటి వారి జోక్యం కూడదు. అంటే రాజకీయ నాయకుల ప్రాబల్యం కానీ, లేదా దాంట్లో అలసత్వం చోటు చేసుకోవడం కానీ, యాంత్రికత చోటు చేసుకోవడం కానీ ఉండకూడదు. నిజానికి అది కూడా డబ్బు కోసము లేదా జీతం కోసం జరుగుతున్న వ్యవస్థలు అయినప్పటికీ కూడా వీటిలో సేవాభావ దృక్పథం ఉంటుంది. అంటే సమాజానికి వాళ్ళ వంతు వాళ్ళు సేవ చేస్తూ ఉంటారన్నమాట. అందుకే ఆపద సమయాల్లో వాళ్ళు చేసే సహాయ సహకారాలు కానీ, లేదా సమయోచితంగా వాళ్ళు అందించే మనకి సహాయం కానీ మనకి గుర్తుండిపోతుంది. సమాజం వారిని ఉన్నత వ్యక్తులుగా గౌరవిస్తుంది. అయితే ఆ వాటిలో ఎటువంటి జోక్యం ఉండకూడదని మనం అనుకున్నాం కదా. ఎటువంటి రాజకీయ జోక్యం కానీ అవి కానీ ఉండకూడదు. అవి స్వయంచాలకంగా పనిచేయాలి. వాటిలో ఎటువంటి స్వార్థం ఉండకూడదు. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే అన్ని వ్యవస్థలకు కూడా డబ్బు ప్రభావం చేస్తుంది. డబ్బు ఎంతవరకు వాటిని నియంత్రిస్తుందంటే డబ్బు కోసం అవన్నీ కూడా కల్తీ అయిపోతున్నాయి. సేవాభావ దృక్పథం కమర్షియల్ అయిపోతుంది. ఉదాహరణకి మనం స్కూల్లో మన పిల్లాడిని జాయిన్ చేస్తే వాడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా చదువుకుంటాడు, ఇంటికి వచ్చేస్తాడు. ఎంత యాంత్రికత ఉంటుందంటే ఆ చాప్టర్స్ అవ్వాలి, ఆ చదువు అవ్వాలి, దాంతో బయటికి రావాలి, అంతే తప్ప వాడు నిజంగా ఈ జ్ఞానం అలవడుతుందా, లేకపోతే వాడికి ఉపయుక్తమైన సమాచారం కరెక్ట్గా సేకరిస్తున్నాడా చిన్న వయసు నుంచి అనేది నిజం చెప్పాలంటే ప్రశ్నార్థకంగానే ఉంది. పిల్లవాడు చిన్నప్పటి నుంచి అభ్యాసం చేసుకుంటూ పోతే తప్ప ఒక స్థాయికి వచ్చేటప్పటికీ వాడికి అన్ని విషయాల్లో కూడా పరిపూర్ణత రాదు. ఇదివరకు గురుకులాల్లో గురువుగారు ఆ పిల్లాన్ని అన్ని రకాలుగా బాగా ప్రేరేపించి, చక్కగా విషయ అవగాహన నేర్పించి, అందరికీ సమాజంలోకి తీసుకెళ్ళి దానికి సంబంధించిన వాళ్ళ చేత మాట్లాడించి వాళ్ళని పరిపూర్ణ వ్యక్తులుగా తయారు చేసేవాళ్ళు. అందువల్ల ఏంటంటే అప్పుడు ఈ నిరుద్యోగాలు, ఆ తర్వాత ఉపాధి లేకపోవడాలు, వాళ్ళకి పని దొరకపోవడాలు ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు. ఆ సమయంలో వాళ్ళు ఈ సమ్మెట దెబ్బలు తినే కాలిన ఇనుములాగా ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి వాళ్ళు మంచి ఆకృతి పొందేవాళ్ళు. ఇప్పటి విషయానికి వస్తే ఏమవుతుందంటే చదివేవాళ్ళు చదువుతున్నారు, చదవని వాళ్ళు చదవడం లేదు. చదవని వాళ్ళు ఎందుకు చదవడం లేదనేది అందరికీ అనవసరం. ఇటు పేరెంట్స్కి అనవసరమే, అటు ఉపాధ్యాయులకి అనవసరమే. చదివే వాళ్ళ గురించి ఎంతసేపు మాట్లాడుతుంటారు, చదివే వాళ్ళ గురించే బయట వాళ్ళకి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఫోటోలే వేస్తారు, వాళ్ళనే ఎంకరేజ్ చేస్తారు. బయట కాలేజీల్లో తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ బాగా ప్రతిభ కనపరిచిన వాళ్ళనే వాళ్ళకి కొంచెం ఫీజు తగ్గించో లేకపోతే రీయింబర్స్మెంట్ చేసో సబ్సిడీ ఇచ్చో వాళ్ళనే తీసుకుంటారు తప్ప వీళ్ళని తీసుకోరు. దానికి కారణం ఎవరు? ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగునా అని అంటారు. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని సవ్యంగా వాళ్ళని పెంచితేనే కదా వాళ్ళు ఒక స్థాయికి పెరిగేది. అంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఎంత గొప్ప తోటైనా సరే తోటమాలి కనిపెట్టుకుని ఉండకపోతే ఆ తోట అంత అత్యద్భుతంగా చూపరులను ఆకట్టుకునే విధంగా ఉండదు. అంటే అక్కడ తోటమాలి ఎంత శ్రమిస్తాడో మీరు ఆలోచించండి. మొత్తం తోటను ఒకే ఒక్క తోటమాలి చూసుకుంటాడు జాగ్రత్తగా. ఆ తోటను బట్టి చెప్పేసేయచ్చు ఆ తోటమాలి మనస్తత్వం ఏంటి, అతని అభిరుచి ఏంటి, అతని అంకిత భావం ఏంటి అని. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఒక ఉపాధ్యాయుడు ఒక పిల్లల్ని తీసుకున్నప్పుడు తన క్లాసులోకి మొట్టమొదటి అంటే విద్యా సంవత్సరంలో మొట్టమొదటిగా వచ్చే పిల్లల్లో ఎవరు బాగా చదువుతున్నారు, ఎవరు చక్కగా చదవట్లేదు, ఎవరికి మానసికంగా స్థిరత్వం లేదు, ఎవరు విషయ అవగాహన సరిగ్గా చేయడం లేదు అని తెలుసుకున్నప్పుడు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. చేసి ఆ మొత్తం విద్యా సంవత్సరం అయిపోయినప్పుడు నా వల్ల ఈ ముగ్గురు విద్యార్థులు మొదట్లో ఇలా ఉండేవాళ్ళు, ఈ ముగ్గురు విద్యార్థులు నేను ఈ రకంగా తయారు చేశాను అని చెప్పుకోగలిగితే అది ఉపాధ్యాయుడికి సంతృప్తినిస్తుంది. అలాగే ఒక మిలిటరీ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన జీవితకాలంలో అంటే ఉద్యోగ జీవిత కాలంలో అతను ఏదన్నా గొప్ప విషయం సాధిస్తే, అంటే యుద్ధాలకు వెళ్ళడం కానివచ్చు, లేదా విపత్కర పరిస్థితుల్లో సహాయ సహకారాలు అందించవచ్చు, ఇవన్నీ పక్కన పెడితే కొన్ని క్రిటికల్ సందర్భాలు వస్తాయి. అలాంటి సందర్భాలని లో అతను ఏ రకంగా సహాయ సహకారాలు అందించాడు అనేది అతని జీవితం నుంచి అది ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత అతను చెప్పుకునేటట్టుగా ఉండాలి. అంటే నా వృత్తికి నేను ఈ రకంగా న్యాయం చేశాను అని. అలాగే మీరు ఏ పదవిలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత లేదా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు కూర్చుని నా వల్ల ఈ మంచి జరిగింది, నేను ఇలా చేయగలిగాను అని చెప్పుకోగలిగితే అది గర్వకారణం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సేవాభావ దృక్పథం ఉన్న కొన్ని వ్యవస్థలు ఉంటాయన్నమాట. అవి ఎప్పుడు ప్రజలకు చేరువగా ఉండాలి. 10 సార్లు తిప్పించుకోవడం కానీ, 10 సార్లు వాళ్ళకి చెప్పడం కానీ చేయకుండా వాళ్ళకు ఒకే ఒక్కసారి సూటిగా ఇలా జరుగుతుంది, మీరు ఇలా చేస్తే అని చెప్పేస్తే వాళ్ళు 10 సార్లు కాళ్ళరిగేలాగా తిరగరు కదా. మనకి ఏం చేయాలంటే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగానికి న్యాయం చేయాలి అంటే ఈ రకమైన సేవాభావ దృక్పథం వాళ్ళ మనసులో ఉండి తీరాలి. కొంతమంది ఏం చేస్తారంటే విసుక్కోవడం, కసురుకోవడం, అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికే భయం వేస్తుంది. ఇంకెక్కడ ఉంటుంది సేవాభావం? ఎక్కడ ఉండదు. వాళ్ళు వచ్చి అడిగితే నాలుగు మంచి మాటలు చెప్తేనే కదా. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి, వీళ్ళు కూడా కొంచెం అసహనంగా ఉంటారు. అంటే వెళ్ళే వాళ్ళు కూడా, అంటే అర్జీ తీసుకుని వెళ్ళేవాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా సరే వాళ్ళు కొంచెం అసహనంగా ఉంటారు. ఎందుకనంటే వాళ్ళు 4 సార్లు తిరగడం వల్ల అయితేనేంటి, సరిగ్గా విషయ అవగాహన లేకపోవడం వల్లనైతేనేమిటి, వాళ్ళలో కొంచెం చిరాకు, కోపం ఉంటాయి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొంచెం దురుసుగా మాట్లాడతారు. అలా మాట్లాడినప్పుడే మనం సంయమనం చూపించాలి. ఎందుకంటే అవతల వ్యక్తి మన ముందు అతను చెప్పింది చెప్పడు. బయటికి వెళ్ళి ఏం చెప్తాడంటే ఆ ఆఫీసరు లేకపోతే ఆ సీట్లో కూర్చున్న వ్యక్తి దుర్భాషలాడాడు, చాలా దుడుకుగా వ్యవహరించాడని చెప్తాడు. మనకు అది కాదు కావాల్సింది. మనం ఏ రకంగా సహాయం చేసాం, అతను నాలుగు మాటలన్నీ వెళ్ళిపోతాడు అంతే. కానీ దాన్ని మనసులో పెట్టుకుని మనం నెక్స్ట్ అంటే తర్వాత వచ్చే వాళ్ళ మీద చూపించడం అనేది కూడా కరెక్ట్ కాదు. అందుకని ఏం చేయాలంటే మన దానికి మనం ఏ రకంగా న్యాయం చేస్తున్నాము, మనం వాళ్ళకి సహాయ సహకారాలు ఎలా అందిస్తున్నాం అనేది ముఖ్యం. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటి ఇప్పుడు వరదలు భూకంపాలు వచ్చినప్పుడు పాపం పెళ్ళాం పిల్లల్ని వదిలేసి, ఉన్న ఊరిని వదిలేసి వాళ్ళని రక్షించడానికి సహాయక చర్యల్లో నిమగ్నమై ఉంటారు. వాళ్ళ హృదయం అంటే వాళ్ళ ఒక్కసారి వాళ్ళ బతుకును ఊహించుకోండి మీరు. ఎవరికి వచ్చిందండి? వాళ్ళ వాళ్ళకా, వాళ్ళ రక్త సంబంధికులకా, వాళ్ళకి తెలిసిన వాళ్ళకా కాదు కదా, ఎవరికో వచ్చింది ఒక ప్రమాదం. అప్పుడు వాళ్ళు ఉద్యమించి వాళ్ళంతా సహాయ సహకారాలు అందించకపోతే ఆ మొత్తం ఊరు మళ్ళీ పూర్వపు కళని సంతరించుకుంటుందా? సంతరించుకోదు. వాళ్ళలో ఏ ఒక్కడో కాస్త దూరంగా వెళ్ళి చెట్టు చాటు నుంచుని మనకెందుకులే వాళ్ళు చేసుకుంటారు అని అనుకుంటే ఒక వ్యక్తి తక్కువైపోతాడు అక్కడ. ఒక వ్యక్తి అందించే సహాయ సహకారాలు తక్కువైపోతాయి. దానివల్ల అతను ఆ క్షణంలో ఓకే, కానీ రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళ వాళ్ళకి ఏం చెప్పుకుంటాడు? ఏం చెప్పుకోలేడు కదా. మనసు అంతా కూడా అంటే వెళ్ళని వాళ్ళతో సమానం అలాంటి వెళ్ళిన వాళ్ళు. అలాగే వృత్తికి న్యాయం చేయని వాళ్ళు ఉద్యోగం రానట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. ఆ సీట్లోకి వచ్చినా వస్తే డబ్బు రావాలి, లేకపోతే ఆ పదవిని అనుభవించాలని తప్ప ఏ కాంక్ష, ఏ కోరిక, ఏ రకంగా పైకి రావాలన్న అభిలాష, జనానికి దగ్గర అవ్వాలన్న కోరిక లేకపోతే వాళ్ళు ఆ స్థానంలో ఉండి వేస్ట్. ఆ స్థానం రిక్త స్థానం, అంటే ఖాళీ స్థానం, అది మనకి ఏ రకంగానూ ఉపయోగపడదు. అందువల్ల ఈ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ప్రజలకి సహాయ సహకారాలు అందించాలి. ఒక స్థాయికి వచ్చి వాళ్ళ ఇంట్లో బాధ్యతలన్నీ నెరవేర్చాక వాళ్ళు ఉచితంగా కూడా కొంత సర్వీస్ చేయాలి. అంటే అందరూ డబ్బిచ్చుకోలేరు, అందరికీ అన్నీ తెలియదు. వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళని గనక కొంత గైడెన్స్ ఇచ్చి గైడ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా న్యాయం పొందుతారు. వాళ్ళు కూడా 10 మందికి చెప్తారు. వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళే అయితే, అంటే వేరే ఉద్యోగం చేస్తూ ఉండి వేరే స్థాయిలో ఉంటే వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అందుచేత ఏంటంటే మనిషి ఎప్పుడూ కూడా జీవితంలో ఏదో ఒకటి చేసి సాధించి తీరాలి. తన వృత్తిలో ఉన్న సేవాభావ దృక్పథాన్ని అర్థం చేసుకుని సహాయ సహకారాలు అందించాలి. ప్రజలకు సేవ చేయడానికే ఏ వృత్తి అయినా ఏ పదవైనా ఇది గ్రహించి సహాయ సహకారాలు అందిస్తే అది ఉభయ కుశలపరగా ఉంటుంది. అంటే అవతల వాళ్ళకి యువతల వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది. మీతో ఈ విషయం పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. అందరూ కూడా తమ తమ వృత్తి ధర్మాలను నెరవేర్చండి, సంతోషంగా ఉండండి. శుభం.
MALLEPANDIRI ఛానల్ని మీ సొంతం చేసుకుని సబ్స్క్రైబర్స్ అయ్యి 10 మందికి పంచి సబ్స్క్రైబర్స్ పెరిగేలా దోహదం చేసిన మీ అందరికీ మనఃపూర్వక కృతజ్ఞతలు. మీరు లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా కామెంట్ బాక్సుల్లో మీ మనసులో ఇవి చూసిన తర్వాత ఏమనిపించింది, ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు జరిగితే ఇది మరింత సుసంపన్నం అవుతుంది అని తెలియజేస్తే నేను ఆ విషయంగా ఆలోచించి మరింత పరిణతి కోసం ప్రయత్నిస్తాను. మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ MALLEPANDIRI channel నిర్వాహకుడు సుబ్బారాయుడు.